Hi to all. ఈరోజు నేను కంప్యూటర్ వీడియో ఎడిటింగ్ కోసం ఎలాంటి కంప్యూటర్ తీసుకోవాలి, ఎలాంటి కాన్ఫిగరేషన్తో వీడియో ఎడిటింగ్ బెస్ట్ అండ్ బెస్ట్గా వస్తుంది, చాలామందిని చాలా విషయాలు అంటే చాలామందిని ఎంక్వైరీ చేసిన తర్వాత నేను తీసుకున్న బెస్ట్ అండ్ బెస్ట్ కాన్ఫిగరేషన్ నాకు నచ్చింది ఈరోజు మీతో చెప్పబోతున్నాను. చాలామందిని మనం అడుగుతాం, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి కాన్ఫిగరేషన్ తీసుకుంటే బాగుంటుంది, బ్రాండెడ్ వెళ్తే బాగుంటుందా లేకపోతే అసెంబుల్ చేయించుకుంటే బాగుంటుందా అనేసి చాలా రకాలుగా మనం అడగడం జరుగుతుంది కదా. సో ఎవరికి తోచిన సజెషన్స్ వాళ్ళు ఇస్తుంటారు. సో మనం అక్కడ దెబ్బతింటాం కొన్నిసార్లు. మనకంటూ ఒక అవగాహన ఉండాలి, మనం చేసే పని మనం ఏంటి, ఎంతవరకు మనకు యూస్ఫుల్గా ఉంటుంది అని మనకు ఒక అవగాహన ఉన్నప్పుడు, సో ఎవరైతే చెప్పినా మనకంటూ ఒక బెస్ట్ అండ్ బెస్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో దాన్ని చూస్ చేసుకొని మనము కొనుక్కుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నేను తీసుకున్న బెస్ట్ కాన్ఫిగరేషన్ వచ్చేసేసి నాకు ఉపయోగపడుతుంది నా బడ్జెట్లో. నేను మనీ విషయంలో కొంచెం కాంప్రమైజ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇది 5 years 6 years వరకు నేను మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కాన్ఫిగరేషన్ చేంజ్ చేసుకోవడానికి నాకు అవకాశం లేకుండా నేను 13 జనరేషన్లో i7 ప్రాసెసర్స్తో మంచి కాన్ఫిగరేషన్తో అయితే నేను తీసుకోవడం జరిగింది. మనము చాలామంది చాలా రకాలుగా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే అది తీసుకో ఇది తీసుకో అని చెప్తారు. లాస్ట్కి మనం ఒక కాన్ఫిగరేషన్ మనకు నచ్చి మనం తీసుకుంటే, అది నాకు మొబైల్స్ విషయంలో జరిగింది. మనం తీసుకునే టైంలో ఫస్ట్ వాళ్ళు సలహాలు ఇస్తారు, కొన్నిసార్లు ఇవ్వరు. మనం తీసుకున్న తర్వాత అది ఎందుకు తీసుకున్నావు ఇది తీసుకోవద్దని డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేస్తారు. అవకాశం థర్డ్ పర్సన్కి ఎప్పుడు ఇవ్వకుండా మనం తీసుకుంటే మనకు సోల్ సాటిస్ఫాక్షన్తో పాటు వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను తీసుకున్న కంప్యూటర్ వచ్చేసేసి ఇది. దీని అన్బాక్సింగ్ వీడియో కూడా మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. నేను తీసుకున్న కంప్యూటర్ కాన్ఫిగరేషన్ వచ్చేసేసి i7 processor, i7 ప్రాసెసర్తో 13 generation Intel Core i7 processor and 16 GB RAM, graphic కార్డుకి ఎక్కువ పే చేయాల్సి వచ్చింది, 8 GB నాకు సరిపోతుంది 8 GB. So 64 bit operating system with 64 X based processor. ఇంకా పెంటచ్ అలాంటివి ఏం లేవు. విండోస్ 11 Pro life time వారంటీతో తీసుకున్నాను, లైసెన్స్డ్. సో ఇది నేను తీసుకున్న కంప్యూటర్. సో ఈ బెస్ట్ కాన్ఫిగరేషన్ మనము ఎలా చూస్ చేసుకోవాలని అంటే, మనము 4 కొటేషన్లు, 5 కొటేషన్లు, 6 కొటేషన్లు, లేదా ఫ్రెండ్స్ దగ్గర, అంటే ఫ్రెండ్స్ అంటే టెక్నాలజీకి పరంగా ఉన్న వాళ్ళ వ్యక్తులతో మనము ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మంచి కాన్ఫిగరేషన్ మనం తీసుకుని, అంటే ఒక తీసుకొని 4 సజెషన్ తీసుకొని అందులో ఏది మనకు బెస్ట్ అనిపిస్తుందో అది చూస్ చేసుకుంటే అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. సో మ్యాక్ యూజర్స్ అయితే యాపిల్ దానికైతే అన్నీ చాలా హైలీ సెక్యూర్డ్ అండ్ చాలా బాగుంటుంది. అసలు స్లో అనేది ప్రసక్తి ఉండదు. బడ్జెట్ విషయంలో కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి కూడా ఉండదు కాబట్టి సో సెక్యూరిటీ వైజ్గా మ్యాక్ అలా వెళ్తే బాగుంటుంది. ఇంకా రైజన్ ఆ సాఫ్ట్వేర్స్ వచ్చేసేస్తే గేమింగ్ పర్పస్లో అండ్ ఎడిటింగ్లో బాగానే ఉంటాయి. బట్ దాంట్లో ఓవర్ హీటింగ్ ఇష్యూ ఉన్నాయి అనేసి నాకు తెలిసింది. సో నేను ఇంటెల్ అన్ని ఇంటెల్కి వెళ్ళడం జరిగింది. సో ఓవరాల్గా ఇది ఎన్నో వ్యయప్రయాసలోకోర్చి సో నేను సంపాదించుకున్న రూపాయికి కూడా సరైన న్యాయం చేశానని నేను భావిస్తున్నాను. సో నెక్స్ట్ అన్బాక్సింగ్ వీడియో continue అవుదాం. వీడియో మొత్తం మీద ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఒక సిస్టమ్ అయితే తీసుకున్నాను. ఇందులో మొత్తం మీద నాకు ఐదే ఐదు బెస్ట్ అనిపించింది. అందులో మదర్ బోర్డు, క్యాబినెట్, దాంతోపాటు SMPS, processor and RAM, ఇవే నాకు బెస్ట్ అనిపించి మనకి పవర్ బ్యాకప్, అది మనం తీసుకునే కాన్ఫిగరేషన్ ఎంత పవర్ యూజ్ చేస్తుంది దాన్ని ఎస్టిమేషన్ తీసుకొని తీసుకోవడం జరిగింది. అందులో మనకి ఫ్రాంటెక్ స్టాటిక్ కన్వర్టర్ యూపీఎస్ ఎలక్ట్రా అనేసి 1 కిలోవాట్ది. ఒకవేళ పవర్ ఆగిపోతే దీంట్లో సెల్ఫ్గా ఆన్ అయ్యే కోల్డ్ స్టార్ట్ ఫంక్షన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎల్ఈడి ఇండికేటర్ అనేది అడ్వాంటేజ్. ఇంకా నార్మల్ బడ్జెట్లో చాలా మంచి స్పెసిఫికేషన్తో ఈ పవర్ బ్యాంక్ అయితే, ఈ మన యూపీఎస్ అయితే నాకు దొరికింది. నెక్స్ట్ మదర్ బోర్డ్ విషయానికి వస్తే ఇందులో Gigabyte B760MH DDR4 అని తీసుకున్నాను. DDR5లో ఏంటంటే ఎక్స్టర్నల్గా మనకి వైఫై అనేది ఇచ్చారు. ఇది 12th and 13th 14th generation ప్రాసెసర్లకైతే support చేస్తుంది. స్పీడ్ నెట్వర్క్ జీబీ ల్యాన్ తీసుకోవడం జరిగింది. SMPS విషయానికి వస్తే యాండ్స్పోర్ట్ VS 650, ఈ 650 వాట్స్ PSU అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇది దీంట్లో 24 పిన్స్తో పాటు మోలెక్స్ కనెక్టర్లతో సహా ఈ PSU అన్ని పార్ట్స్కి పవర్ని ఫుల్గా ఇస్తుంది. ఇందులో 8 pin PC1 power మీద టైర్ గ్రాఫిక్ కార్డ్కి పవర్ సప్లై చాలా సులభంగా చేస్తుంది. ఇంకా గ్రాఫిక్ కార్డ్ విషయానికి వస్తే గ్రాఫిక్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎడిటింగ్కి. ఇది Nextron RX 580 DDR5X 8 GB. ఇందులో 1244 మెగా హెడ్తో పాటు 7 Gbps memory speed, 224 GB memory band width, ఇంకా ట్విన్ కూలర్స్తో కూడిన heat sink, Corsair Vengeance 16 GB RAM తీసుకున్నాను. ఇందులో ఎక్కువ టైం వర్క్ చేసినా కూడా హీట్ అనే ఇష్యూ అయితే రాదు. ఓవర్ హీట్ స్పీడ్ కోసం ప్యూర్ అల్యూమినియంతో అయితే తయారు చేశారు. స్పీడ్ విషయానికి వస్తే ఎక్సలెంట్ అని చెప్పవచ్చు. నాకైతే ఎక్కడ లాగ్ అయితే అనిపించలేదు. చేస్తున్నాను ప్రజెంట్. హార్డ్ డిస్క్ కోసం అయితే 1 TBని తీసుకున్నాను. ఈ 1 TB SSD Crucial BX500 internal. ఇది చాలా చిన్నగా చాలా బాగుంది చూడడానికి. మెమరీ అయితే సూపర్, క్విక్ రెస్పాన్స్, ఫైల్స్ని ఓపెన్ చేయడంలో కూడా చాలా స్పీడ్గా ఓపెన్ అవుతున్నాయి. సేవ్ అండ్ సేవ్ కూడా అంతే స్పీడ్గా. నెక్స్ట్ సింగిల్ లెవెల్. ఇంకా క్యాబినెట్ విషయానికి వస్తే మ్యాక్ ఫోర్జ్ 120 ఎయిర్ ఫ్లో, ఇది నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని తీసుకోవడం వల్ల లిక్విడ్ కూలింగ్ని పెట్టుకునే బాధ తప్పింది. ఇందులో 6 ఫ్యాన్లు హీట్స్ అనే సమస్య లేకుండా చేశాయి. క్యాబినెట్ బిల్డ్ క్వాలిటీ అయితే super, best budget cabinet. Next monitor విషయానికి వస్తే LG MR 400, ఈ చాలా బాగా నచ్చింది. ఇది దీంట్లో ఏంటంటే యాంటీ గ్లేర్ ఉండడం వల్ల మనకి కళ్ళు అయితే ఎఫెక్ట్ పడట్లేదు. ఇది 27 inch full HD IPS డిస్ప్లేతో పాటు 1920 1080 రెజల్యూషన్. ఈ ఐపీఎస్ డిస్ప్లే క్వాలిటీ వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఈ క్విక్ రెస్పాన్స్ 1920x1080 రెజల్యూషన్తో ఫుల్ హెచ్డి ఐపీఎస్ డిస్ప్లేతో అన్నాను కదా, చాలా క్లారిటీని అయితే కలిగి ఉంది. ఫుల్ హెచ్డి ఐపీఎస్ డిస్ప్లే అన్ని వైపులా పవర్ఫుల్ కలర్స్తో అయితే చూడొచ్చు. మానిటర్ ఎక్కువసేపు చూసినా కూడా చదివినా కూడా కంటి మీద అయితే ఎఫెక్ట్ అయితే పడట్లేదు. ఇంకా దీంట్లో స్పెసిఫికేషన్స్ వచ్చేసేసి 1000 Hz refreshing rate, AMD FreeSync అయితే ఉంది. Next dynamic action sync, ఇంకా బ్లాక్ స్టెబిలైజర్తో పాటు reader mode and flicker safe వచ్చి నాకు చాలా బాగా నచ్చింది. On screen control, auto input sequence అయితే చాలా బాగుంది. ఇంకా మూడు వైపులా వర్చువల్ బార్డర్లెస్ డిస్ప్లే అయితే చూడ్డానికి లుక్ అదిరిపోయింది.